మేము పాటించాలి.
మరి గత చాలా కాలంగా మేము జేఏసీ తరపున పోరాటం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం దీన్ని గుర్తించి ప్రజల అభిష్టం మేరకు ఏదైతే పోరాటం చేస్తున్నామో మేము ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కోనసీమ జిల్లా నుంచి తప్పించి కాకినాడ జిల్లాలో కలపాలనేసి మేము పోరాటం చేయడం జరుగుతుంది. ఈ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజల అభిష్టం మేరకు, ప్రజల శ్రేయస్సు కొరకు దీన్ని గుర్తించాలని ప్రభుత్వానికి మరి విన్నవించుకుంటున్నాం. ఎందుకైతే ఈ కాకినాడ పట్టణంతో, ఈ కాకినాడ నగరంతో మా జీవన విధానం ముడిపడి ఉంది. ఎప్పటి నుంచో మాకున్న ఆఫీసులు కానీ, ఏదన్నా ఒక కాకినాడ వెళ్ళి ఒక జిల్లా మెజిస్ట్రేట్ కలవాలని కానీ, ఒక ఎస్పీని కలవాలని ఉన్నా సరే కాకినాడతోనే మాకు ముడిపడి ఉంది. మరి అమలాపురాన్ని మాకు కలిపారు. అమలాపురంలో మమ్మల్ని, మా రామచంద్రపురం నియోజకవర్గాన్ని మాకు ఇష్టం లేకుండానే అది మా చేతుల్లో లేదు. కానీ ఇప్పుడు ప్రజలందరూ గుర్తించి దీన్ని ఒక ఉద్యమంగా తయారయ్యి ఈ కాకినాడ జిల్లాలోనే కనిపెట్టడాన్ని గుర్తించి ఈ ప్రభుత్వం మరి మాకు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం సహకరించాలని మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి మా మీద ఏదైనా చిత్తశుద్ధి ఉంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గం గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా రామచంద్రపురం నియోజకవర్గం ఉన్న ఒక కాజులూరు మండలం కాకినాడ జిల్లాలో ఉంది. మిగిలిన గంగవరం మండలం, రామచంద్రపురం మండలం, రామచంద్రపురం పట్టణం కూడా మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ జిల్లాలో కలిసిపోయింది. మరి దీన్ని విడదీసి కాజులూరు, గంగవరం, రామచంద్రపురం మండలం, రామచంద్రపురం పట్టణం కూడా కాకినాడ జిల్లాలోనే ఉండేలాగా చూడవలసిందిగా ప్రభుత్వానికి మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.